ఆ దినములలో నిబంధనను మర్చిపోయి అవిధేయులైన ప్రజల ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. కృతజ్ఞత లేని వారుగా దేవుని యొక్క మేలులను మరిచారు. స్వార్థ కేంద్రిత ప్రజలుగా ఉన్నారు. వారందరూ కూడా స్వార్థంతో మరి వారు జీవించారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకవేళ సెల్ఫ్ సెంటర్డ్ గా, సెల్ఫిష్ గా ఈరోజు నీవు నేనున్నామేమో. ఈరోజు చాలా మంది నేను నాది అని జీవిస్తారు. ఆ దినములో మరి వారు కూడా ఇశ్రాయేలు ప్రజలు సెల్ఫిష్ గా జీవించారు, దేవుని ఆయాసపరిచారు, దేవుడు చేసిన మేలన్నింటిని కూడా మర్చిపోయారు. ఐగుప్తులు చేసిన అద్భుతాలను వారు మర్చిపోయారు. ఈరోజు నీవు నేను కూడా దేవుడు నీ జీవితంలో, మన జీవితంలో, నా జీవితంలో చేసిన మేలులు ఈరోజు నీవు నేను మర్చిపోయి ఒకవేళ సెల్ఫిష్ గా ఇంకా జీవిస్తున్నామేమో, దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నామేమో. అందుకే దేవుడు అంటున్నాడు, నా దగ్గరికి రా, నాతో వ్యాజ్యమాడు. ఈరోజు వచ్చి ఏదైనా ఉంటే నన్ను అడుగు అని దేవుడు అంటూ ఉన్నాడు. ఈరోజు దేవుని దగ్గరికి వస్తావా?